Occasion ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పోలీసు శాఖ పరువును బజారు పడేసే విధంగా ప్రవర్తించిన ఓ హోంగార్డుపై కృష్ణా జిల్లా ఎస్పీ సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. చిన్నారుల ముందు అసభ్యకరంగా స్టెప్పులేసిన Kankipadu rural CI jeep driver home guard Ajay కుమార్ను విధుల నుంచి తొలగిస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. కంకిపాడు రూరల్ సిఐ వాహనానికి డ్రైవర్గా పనిచేస్తున్న హోంగార్డు అజయ్ కుమార్ ఇటీవల కొందరు చిన్నపిల్లల ముందు కూడా ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించాడండి. అసభ్యంగా వాళ్ళ ముందు నృత్యాలు చేశాడు. యూనిఫామ్ బాధ్యతను, సామాజిక స్పృహను మర్చిపోయి చిందులేసిన వీడియోలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. పిల్లల ముందు ఇలాంటి ప్రవర్తన ఏంటి అంటూ నెటిజన్లు, స్థానికులు మండిపడ్డారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఈ చూసిన ప్రతి ఒక్కరూ కూడా అతను డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా కనిపిస్తోంది. మరి ఇంత దారుణంగా చిన్నపిల్లల ముందు ఏ విధంగా ఇతను ప్రవర్తిస్తాడు? కనీసం బుద్ధి ఉందా? కనీసం జ్ఞానం ఉందా? చదువుకున్నావా లేదా? పిల్లల ముందు ఈ విధంగా చేస్తారంటూ నెటిజన్లు, డిపార్ట్మెంట్ పక్కన పెట్టండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యారు. ఆయన మీద చాలా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియోలు కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు దృష్టికి కూడా వెళ్ళటంతో ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. పోలీసు శాఖ ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించిన అజయ్ కుమార్ను వెంటనే విధుల నుంచి తప్పించారండి. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి పూర్తి నివేదికను అందించాలని స్థానిక పోలీసులు కూడా ఆదేశించారు. మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఒక్కసారి ఆ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అక్కడ చిన్న చిన్న పిల్లలు అందరూ ఉన్నారండి. ఒక ప్రైవేట్ కార్యక్రమం అనుకుందాం. ఆ ప్రైవేట్ కార్యక్రమంలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు చూడండి. అతను ఒక హోంగార్డు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి ఒక మహిళని దగ్గరికి లాక్కోవటం కావచ్చు, చేతులు పట్టుకోవటం కావచ్చు, అసభ్యంగా తాకటం కావచ్చు, డ్యాన్సులు చేయటం కావచ్చు, ఇవన్నీ చేసి అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని, అది కూడా చిన్నపిల్లల ముందు. అరే పిల్లలందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా వాళ్ళని ఇలాంటివి చూడకూడదు అని చెప్పాల్సింది పోయి ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా అక్కడ వాళ్ళ ప్రవర్తన ఉంది. హోంగార్డుగా ఉన్నటువంటి వ్యక్తి, పోలీసు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఇంత అసభ్యంగా అశ్లీలంగా ప్రవర్తించాడు. పోలీసు వ్యవస్థ పూర్తిగా ఆ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఇతని ప్రవర్తన ఉంది అని కూడా అక్కడ ఉన్నవాళ్ళు మాట్లాడిన పరిస్థితుంది. అంటే ఇతను హోంగార్డ్గా ఉన్నాడు కాబట్టి, పోలీసులకి పెద్దవాళ్ళతో సన్నిహితంగా ఉంటాడు కాబట్టి అతను ఏది చేసినా చెల్లుతుంది. అది ఏ కార్యక్రమం అయినా సరే, అతను ఏ కార్యక్రమానికి ఈ విధంగా ప్రయత్నం చేసినా, ఇలా అత్యంత అశ్లీలంగా అసభ్యంగా ప్రవర్తించినా నేను ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఆలోచన అతనికి ఉన్నట్టుగా కనిపిస్తోంది.
అందుకే నాకు ఎవళ్ళే అడ్డు చెప్పేది, నన్ను క్వశ్చన్ చేసేది ఎవళ్ళే, నేను ఏం చేసినా నడుస్తుంది అన్న తరహాలో అతని ప్రవర్తన ఉంది అనటానికి ఈ వీడియో అద్దం పడుతోంది. ఎస్పీ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, పోలీసు అందరికి కూడా చాలా గట్టి హెచ్చరిక పంపారు. మీ ప్రవర్తన మార్చుకోవాలి. పోలీసు సిబ్బంది ఎవరైనా సరే శాఖ యొక్క గౌరవం, డిపార్ట్మెంటు గౌరవాన్ని పెంచేలా మీ ప్రవర్తన ఉండాలి, మచ్చ తీసుకొచ్చేలా ఉండకూడదు. ఎవరైనా సరే శాఖపరంగా నిబంధనలు అతిక్రమించి ప్రతిష్టను దెబ్బతీస్తే, క్రమశిక్షణను ఉల్లంఘిస్తే, నిబంధనలు పాటించకపోతే, ఈ విధంగా అసభ్యంగా ప్రవర్తిస్తే చాలా అంటే చాలా సీరియస్గా యాక్షన్స్ తీసుకుంటామని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూడండి, అక్కడ పిల్లలందరూ కూడా ఉన్నారు, అదే పనిగా చూస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లల ముందు వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా తెలీదు, అంత చిన్న పిల్లలు ఉన్నారు అక్కడ. వాళ్ళ ముందే ఈ విధంగా పూర్తిగా అసభ్యకరంగా ఆ యువతిని ఎక్కడ పడితే అక్కడ తాగుతూ, డ్యాన్సులు చేస్తూ, చేతులు పట్టుకుంటూ, దగ్గరికి లాక్కుంటూ ఇంత దుర్మార్గంగా ప్రవర్తించారు. ఈ వీడియోని చూసిన తర్వాత వెంటనే సస్పెండ్ అనేశారు ఎస్పీ గారు. సస్పెండ్, ఇంకా వేరే మాట లేదు. ఈ విధంగా ఎవరు చేసినా వాళ్ళకి ఇదే గతి పడుతుందని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రియాక్ట్ అవ్వండి. ఈ విధంగా పోలీసు వృత్తిలో ఉన్నవాళ్ళు ఇలాంటివి చేయటం, అది కూడా చిన్నపిల్లల ముందు చేయటం, ఎస్పీ గారు సస్పెండ్ చేయటాన్ని కరెక్ట్ అయినా మీరు భావిస్తూ ఉన్నారా లేదా? Please comment.